అందరికీ నమస్కారం అండి నా పేరు మౌర్య బాస్ మాది నేటివ్ అనకాపల్లి డిస్టిక్ నక్సిపేటం ఈరోజు ఆదోని సబ్ డివిజన్ సబ్ కలెక్టర్ కింద ఛార్జ్ తీసుకోవడం జరిగింది సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నిన్న డిస్ట్రిక్ట్ కలెక్టర్ రంజిత్ బాషా సార్ని కలవడం జరిగింది జాయింట్ కలెక్టర్ మేడం కూడా వాళ్ళు ప్రయారిటీ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆదోని సబ్ డివిజన్ పరంగానే దానికి సంబంధించి డిఫరెంట్ ప్రయారిటీ ఏరియాస్ని బ్రీఫ్ చేయడం జరిగింది సో మన ఫస్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఆ ప్రయారిటీ ఏరియాస్ బట్టే ఉంటుంది ప్రజెంట్ గవర్నమెంట్ తాలూకా ప్రాధాన్యత అంశాలు ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ కానీ హౌసింగ్ కానీ అండ్ ఈ డివిజన్కి సంబంధించి పర్టికులర్గా ఏవైతే వివిధ సమస్యలు ఉన్నాయో వాటి మీద మనం ఇమీడియట్గా పనిచేయడం అనేది జరుగుతుంది లాంగ్ టర్మ్ ప్లాన్ ఏంటంటే ఆధోని అనేది వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యాక్వర్డ్ డివిజన్గా ఎప్పటివరకు అంటున్నారు సో ఆ ముద్ర అనేది పోగొట్టడానికి మనం పనిచేయడం జరుగుతుంది అన్నీ ఇండికేటర్స్ పరంగా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ మైగ్రేషన్ ప్రాబ్లమ్ ఇక్కడ ఎక్కువ ఉంది డ్రింకింగ్ వాటర్ పరంగా కానీ వీటన్నిటి మీద మనం ఫోకస్ చేయడం జరుగుతుంది అలాగే పబ్లిక్కి ఇక్కడ మనకి ఆఫీస్కి పబ్లిక్కి సమస్యలతో వచ్చే పబ్లిక్కి అందుబాటులో ఉండడం జరుగుతుంది అండ్ ప్రతి గ్రీవెన్స్ని మేము ట్రాక్ చేస్తూ వాటిని వీళ్ళని తొందరగా రిజర్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము అండ్ అట్ ద సేమ్ టైం పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మళ్ళీ రాకుండా ఒకసారి రీవెన్స్ ఇస్తూ దాన్ని మేమే ట్రాక్ చేస్తూ దాన్ని ఒక లాజికల్ ప్రోజర్ తీసుకురావడానికి మేము ఇది చేస్తాం పని చేస్తాం అండ్ అట్ ద సేమ్ టైం డివిజన్ పరంగా లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ కూడా ఏమైనా సొల్యూషన్ తీసుకొచ్చి దాన్ని క్లోజ్ క్లోజ్ చేయడానికి మేము పనిచేస్తాం అండ్ ఇమీడియట్గా మనకి దగ్గరలో వినాయక్ చౌత్ ఉంది సో ఫ్రమ్ సబ్ కలెక్టర్ ఆఫీస్ హంబల్ రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరూ శాంతియుతంగా వినాయక చవితి ఉత్సవం కానీ విమర్శనం కానీ చేయాలి అని రిక్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది దానికి సంబంధించి లా అండ్ ఆర్డర్ పరంగా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ మేము తీసుకుంటాం